సరే, యాభై మూడవ కీర్తన అంటే ఒకటో వచ్చిన అంటే చూడు, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములలో, అది పద్నాలుగో కీర్తనలో కూడా ఉంటుందా?
తమ హృదయములో అనుకొందురు.
ఉందా లేదా? లేదా? ఉందా?
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు.
అది
వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు.
అయినా సరే వాళ్ళకి అన్నం పెడుతున్నాడు ఆయన. ఎందుకంటే బుద్ధిహీనత అంట. బుద్ధిహీనులు అంటే మానసిక రోగులు, మెంటలోళ్ళు. మరి ఏం చేద్దాం? ఒక తల్లికి నలుగురు కొడుకులు ఉన్నారు, ఒకడికి మెంటలో, అన్నం పెట్టదా అయింది? పెట్టిద్ది. మెంటలోడికి బట్టలు వేసిద్ది, మెంటలోడికి తిండి పెట్టిద్ది. మెంటలోడికి అన్నీ చేసినప్పుడు అన్నీ బాగున్నోడికి చేయదా? నిశ్చయముగా చేయును కదా. దేవుణ్ణి దూషించే నాస్తికుడికే ఆయన అన్నం పెట్టినప్పుడు దేవుణ్ణి ప్రేమించి ఆయన్ని గుండెకి హత్తుకొని ఆయన చిత్త ప్రకారం బ్రతకాలని చెడుతనం అంతా వదిలేసి జీవితాన్ని మార్చుకొని ఆయన మార్గంలో నడుచుకుంటున్న నీకు మరి నిశ్చయంగా సహాయం చేస్తాడు కదా. మరి నిశ్చయంగా నీకు న్యాయం చేయాల్సిందనే చేస్తాడు కదా. ఏమండి, నీకు పెళ్ళిడు వచ్చిందని ఆయన తెలీదు? ఇంతమంది పనికిమాలిన వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసేవాడు నీకు చేయడా? కొంతమంది ఏమి దడో దడ, ఏం భయమో భయం, నాకెప్పుడైద్దో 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 నాకెప్పుడు అయిద్దాగు అయిదా నీ పెళ్ళి బాగా అయిద్దాగు. కొంతమందికి అదొక దిగులు, మోకాళ్ళు వేసినా సరే ఏడుపు రావాలి అంటే కన్నీటి ప్రార్థన అంటే పెళ్లి గుర్తు చేసుకుంటూ వచ్చింది. ఏ? కొంతమందికి పిల్లలు లేరని ఏడుపు. ఏమండి, ఇంతమందికి భయంకరమైన పాపిష్టి బ్రతుకు బ్రతుకుతున్న వాళ్ళకి పిల్లల్ని ఇచ్చినోడు నీకు ఈడా? ఎందుకు డౌటు? ఇయ్యలేదనుకో, ఏదో ప్లాన్ వేరుగా ఉంది నీ పట్ల అని అనుకో. అట్లెట్లా అనుకుంటున్నా, నాకు ఇయ్యాల్సింది అంటే ఇస్తే నీకు పుట్టేవాడు నీ దినం చేస్తాడేమో, నీకు తెలియదుగా. పచ్చిగా చెబుతున్నా నేనున్న సంగతి, అవునా? కొంతమంది తల్లులు అనంగా విన్నాలే నేను కోరి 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 మొక్కి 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 ఈ దరిద్రుని కన్నా రోజు కొడుతున్నాడు అయ్యా నన్ను. అది ప్లాన్ వేరుగా ఉండొచ్చు, ప్రణాళిక వేరుగా ఉండొచ్చు. అరే దేవుణ్ణి ఎరగని మూర్ఖులకే నాస్తికులకే దేవుడు అన్నీ ఇస్తున్నప్పుడు నీకీడా? వాళ్ళు పొలం వేసినప్పుడు పంట పండింది, వాళ్ళకే పంట పండినప్పుడు నీకు పండదా? అందుకే నేను ఎప్పుడు చెప్పినా అసలు వాటిని లెక్క చేయొద్దని చెబుతా నేను. లెక్క చేయొద్దంటే నీకేం బాగానే ఉంది, మా పరిస్థితి మామూలు లేదంటారు మీరు, నాకు తెలుసు ఆ సంగతి.
మా పరిస్థితి అసలు బాగలేదు అంటే అంటే ఇప్పుడు ఇక దేవుడు చేతులు ఎత్తేసాడా? నాస్తికుడి పంట పండింది నీకెందుకు పండలా? నువ్వు ఆస్తికుడు కాబట్టి, దేవుని సంబంధివి కాబట్టి దానికి సంబంధించి ఏదో పాఠం ఉంటుంది నీకు. కానీ ఒకటి మాత్రం నిజం, విస్తారంగా పండినా వాడు తృప్తిగా తినలేడు. కొంచెము పండినా నువ్వు తృప్తిగా తినగలవు, అనుభవించగలవు, ఆనందించగలవు. ఆయన చూసుకుంటాడు ఆ పని. ఏ విషయంలో అయినా ఇదే నీతి వర్తిస్తుంది మనకి. పిల్లకాయలాగా మనం వాటి గురించి కంగారు పట్టం కానీ, దిగులు వేసుకోవటం కానీ, సీదేయటం కానీ చేయకూడదు. అంటే ఏడవకూడదు అని చెబుతున్నా నేను. అప్పులు ఉన్నాయి తెలుసు ఆయనకి, నువ్వు అప్పులు చేసుకున్నావు, తెలిసి చేసావు, తెలియక చేసావు, చేసావు. ఉన్నాడు ఆయన, చూస్తున్నాడు కదా. ఆ రుణాల సెగలో నువ్వు నేర్చుకోదగ్గ పాఠం అయిపోయిన తర్వాత ఉంచమన్నా ఉంచడు, అంతే. వాటి గురించి నువ్వు ఆలోచించొద్దు. ఆలోచించి ఏం చేసుకుంటావు? మన మచిలీపట్నంలో చెప్పా, అప్పులు ఉన్నోళ్ళు దిగులు పడ్డారంటే ఇచ్చినోళ్ళు ఎగబడతారు. పొరపాటును కూడా దిగులు పడద్దు, ఇంకా కళగా కనపడండి, మిమ్మల్ని అడగరు వాళ్ళు. దేవునికి స్తోత్రం. అంతే, అడగరు. నువ్వు అట్లా కాకుండా దిగులు వేసుకొని శుభ్రమైన వస్త్రాలు కాకుండా దరిద్రగొట్టు అవతారం చూపించి విషన్న వదనంతో తిరిగావనుకో, వాళ్ళకి డౌట్ వచ్చి వీడికి వీడికి మొత్తం అరిపోయినట్టున్నాడు, మన ఇవాళ మరి ఇస్తాడో సత్తాడో తెలియదు, వీడేదో మొత్తానికి అయిపోయేటట్టున్నాడు, ముందు ఇంట్లో ఏదైనా తెచ్చుకుందామని ఎగబడతారు. అట్లా కాకుండా నువ్వు ఇంకొంచెం ఆర్భాటం కనపడు, ఏదో మొత్తానికి గట్టి వ్యవహారమే జరుగుతున్నట్టుంది, లేకపోతే మనిషి టిప్ టాప్కుంటున్నాడు కదా అనుకుని, ఏంది ఎప్పుడు ఇస్తా అంటారు, ఇద్దాంలే, సరే సరే. ఈ అప్పులోనైనా ఏసయ్య తెలుసు. అయినా ఏ నిరీక్షణ లేని వాళ్ళే అంత ధైర్యంగా ఉంటే, కొండంత దేవుడు గొప్ప నిరీక్షణ నీకుంటే భయం ఏంది? ప్రాణం పెట్టాడు కదా. ప్రాణం పెట్టినోడు నిన్ను అవమానానికి అప్పచెప్పాడంటే ఏదో ఉంది రహస్యం. ఇదే గుర్తుపట్టాలి మనం. ఏ సన్నివేశం మనం ఫేస్ చేసినా ఇది గ్రహించుకోవాలి. నేనంటే ఆయనకి పిచ్చి ప్రేమ, నా కోసం చచ్చిపోయాడు ఆయన. అంత ప్రేమించేవాడు నన్ను ఈ అవమానానికి అప్పచెప్పాడు. చేతగానోడే అప్పచెప్పాడా? ప్రేమ లేనోడే అప్పచెప్పాడా? కాదే, మొత్తానికి ఏదో ఉంది దీనిలో. నేనో నా ఇంటోళ్ళో మొత్తానికి ఎవరో నలగాల్సి ఉంది.
ఎవరో విరగొట్టబడాల్సి ఉంది. లేకపోతే అంతసేపు నన్ను ప్రేమించేవాడు నన్ను ఈ దరిద్రతకి ఎందుకు అప్పగిస్తాడు? ప్రాణం కంటే ఎక్కువగా నన్ను ప్రేమించినోడు ఈ హీనస్థితికి నన్ను ఎందుకు అప్పగిస్తాడు? అవునా కాదా? ఏసయ్య లవ్ ఏమన్నా డౌటా? ప్రేమలో ఏమన్నా అనుమానం ఉంది? ఏసయ్య ప్రేమను మనం అనుమానిద్దామా? చచ్చిపోయాడా లేదా? వాము చేతులు ఎత్తట్లేదు ఏందండి మనకు? ఇది ఎక్కడ అసలు కళ్ళు తెరిచి ఉన్నారు, ఇక్కడే ఉన్నారా ఏంటన్నా? భోజనాలు రేపండి, రేపు. ఇదేందో ఉపవాసం ఉన్నప్పుడు మంచి మంచి వంటలన్నీ మన ముందుకు వస్తాయి. కొంతమంది కూర్చొని రెండు రోజులు ఉపవాసం ఉంటే సగం పూట నుంచి డిస్కషన్ అంతా గుత్తి వంకాయ కూర ఉంటుంది అని కొంతమంది కొంతమంది బిర్యానీ గురించి, కొంతమంది చికెన్ పకోడీ గురించి. ఏసై కూడా నవ్వుకుంటాడేమో, రే రెండు రోజులు రా, మొత్తం రోజున్నర కాల అప్పుడన్నిటి గురించి. ప్రియులారా, నేను జాగ్రత్త, చచ్చిపోవాలా మన కోసం ఆయన? ఒక్కసారి ఆలోచించు, కొద్దిగా మనసు పెట్టి, ఇంతసేటు నా కోసం చేశాడే, ఎన్నోసార్లు నాకు చెప్పాడే, నువ్వు నువ్వంటే నాకు ప్రాణం కంటే ఎక్కువ అని ఎన్నోసార్లు నాకు వాగ్దానం చేశాడే, నన్ను ప్రేమించాడే, అది అబద్ధం కాదే. ఇంత ప్రేమించినోడు మరి ఈ పరిస్థితికి నన్ను అప్పగించాడంటే మొత్తానికి ఏదో నా ప్రయోజనమే ఉంది, నా మేలే ఉంది, నా మంచే ఉంది, నా ఉపయోగమే ఉంది, అంతే. ఆయనేమో నా మీద కక్ష పట్టడు, పిచ్చి నేనంటే ఆయనకి. దావీదు అదే అంటాడు. షిమి అనేవాడు దావీదు మీద దుమ్మెత్తి పోస్తుంటే యోవాబు అబీషై ఇద్దరు కోప్పడతారు. రాజువైన నిన్ను చచ్చిన కుక్క వంటి వాడైన వాడు అంతలేసి మాట్లాడినంటే నీకు రోషం లేదా? ఒక్క మాట ఉమను, వాడిని చేరబోయి వాడి తల తీసి నీ కాళ్ళ దగ్గర తెచ్చేస్తా ఉంటా. అప్పుడు దావీదు అంటాడు, సెరూయా కుమారులారా, నాతో మీకేమి, వానితో మీకేమి? దావీదును శపింపమని యెహోవా వానికి సెలవీయని ఎడలా వాడు ఎలాగో శపిస్తాడు? దావీదు అంతరంగం ఫీలింగ్ ఏంటో చెప్పనా? ఒరే పిచ్చోళ్ళారా, దేవుడే వాడికి పర్మిషన్ ఇచ్చాడురా. ఎందుకంటే నా బుద్ధి బాగలేదు, ఒకప్పుడు బాగానే ఉంది కానీ తర్వాత నా బుద్ధి చెడిపోయింది, నేను బుద్ధిహీనమైన పని చేశాను, ఆయన కోపానికి కారణమయ్యా. షిమి ఎంతరా నాకు షిమి, వాడు ఎంత అసలు వాడు నన్ను ఒక్క మాట అన్నందుకు తెల్లారేసరికి చచ్చాడు రా నాబాలు. ఏ బాలు? నాబాలు. ఒక్క మాట అన్నాడు, తెల్లారేసరికి తెచ్చాడు. నేను అతనికి సహాయం పంపునట్లు దావీదు ఎవడో అన్నాడు, అంతే, ఇంకేంది ఎట్లా. ఆ తృణీకారం మాట్లాడినందుకు మళ్ళీ మరుసటి రోజు చచ్చిపోయాడు. అంత అంత కోపగించుకున్నాడు నా పక్షంగా నా దేవుడు. అంత ప్రేమించే నా దేవుడు నన్ను ఈడు తీసుకొని చంపడానికి బయలుదేరిన సౌలును రెండు పర్యాయాలు నాకు అప్పగించాడు. ఎన్నో ఘట్టాలలోంచి నన్ను దాటించుకుంటూ నాకు తోడై ఉండి నన్ను హెచ్చించాడు ఆయన. అలాంటి దేవుడే నన్నంత ప్రేమించి నన్నంత పిచ్చిగా గుండెకు హత్తుకున్న నా ప్రభు ఈరోజు వీడు ఇంత తిడతన్నా మౌనంగా ఉన్నాడంటే వాడిది కాదు తప్పు, ఆయంది కాదు నాదిరా. అవమా ఇంత అవమానంగా మాట్లాడుతున్నారు, నీకు సిగ్గు లేదా, చావరాదు అంటారు పక్కన వాళ్ళు, సొంత వాళ్ళే అంటారు. నన్ను తిట్టమని వాళ్ళకి నా దేవుడు సెలవీయకుండా నన్ను తిట్టి బతకగలరా? తిట్టనీయండి, అవమానపరచనీయండి. ఈ అవమానాల వలన నా దేవుని దయ, జాలి, కనికరం నా మీదికి వస్తదే. ఆయనే నన్ను ప్రేమించి నా తల పైకెత్తుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేనేం బాధపడను, నేనేం ఫీల్ కాను. ఈ అవమానాలన్నీ నాకు పూదండలు అవుతాయి. అనండి. ఒక సీనియర్కు ఉండాల్సిన పట్టు. ఇప్పుడు మీరు సీనియర్లో జూనియర్లో మీ ఫీలింగులు మీ డైలాగులే సాక్ష్యం ఇస్తాయి సమస్య వచ్చినప్పుడు. మీ మీ మీది ఏమేం కొటేషన్లు మాట్లాడుకుంటున్నారో అయ్యే సాక్ష్యం ఇస్తే నువ్వు సీనియరో జూనియరో. జూనియర్ అనుకో వాటి గురించి గందరగోళం అవుతాడు, ఎందుకంటే దేవుని సంగతులు తెలియవు కాబట్టి. సీనియర్ అనుకో దావీదులాగా స్పందిస్తాడు. అందుకే ఓదార్పు కోసం ఆ మాటలు దేవుడు తలంపులు ఇస్తే పాడుకున్నాను నేను. నీవు మోసిన నిందకు ప్రతిగా పూదండ ప్రభువు ఇస్తాడు. దావీదు ఎంత కంగారు పడ్డాడంటే, రే ఊరుకోండిరా, వీళ్ళు పోయి ఎక్కడ వాడిని ఆపుతారో అని కంగారు పడ్డాడు. వాడు తిడుతున్నందుకు కంగారు పడలా. ఎందుకో చెబుతా, షిమీ తిడితే దావీదు ఎందుకు కంగారు పడలేదు చెబుతా. వాడు కాదు, వాళ్ళంటి వాళ్ళు వంద మంది తిడితే మాత్రం దావీదు ఇమేజ్ డౌన్ అయిద్దా? ఏనుగాడా కుక్కాడా?
ఏనుగు దాని పర్సనాలిటీ మొత్తం కలిపి దాని కాలు కాల్లో అడుగు భాగం అంత ఉండదు ఈ కుక్క. కానీ ఏనుగును చూస్తే ఎంత గందరగోళంగా అరిసిద్దో, గోలగోల చేసింది కదా. ఇది అరిసిందని ఏనుగు గౌరవం పోయిద్దా? ఏనుగు ఇమేజ్ పోయిద్దా? ఇమేజ్ పోగ పోగా దీని అరుపు దెబ్బకు జనం వచ్చి చూస్తారు, ఏందో వచ్చిందిరా బయట అని. షిమీ లాంటి వాళ్ళు వంద మంది తిట్టినా దావీదికి టెన్షన్ లేదు, ఫీలింగ్ లేదు, బాధ లేదు. ఆడ తిట్టాడని నేను బాధపడేది ఏంది? తిడితే తిట్టనే న్యాయమే, నేను మంచోడిని కాదు, తిట్లు కరెక్టే నాకు అనుకున్నాడు. రెండవది, వాడు తిడితే నేను ఫీల్ అయ్యేది ఏంది? ఎవరెవరు బాబు మీ తొందరపడి ఆపకండి నాయన, వాడు తిట్లు ఆపాడంటే మళ్ళీ ఆయన కనికరం పోయిద్ది, వాడు మనసారా తిట్టనండి నన్ను. ఎందుకంటే ఆ తిట్లు నాకు నొప్పి పుట్టించవు. నన్ను ప్రేమించాడు ఒకడు, హృదయపూర్వకంగా ప్రేమించాడు. నేనంటే పిచ్చి. ఆయన ఒకడు చూస్తున్నాడు ఈయన్ని, వాడు తిట్టిన తిట్లకి ఖచ్చితంగా ఆయన కనికరం వచ్చింది నా మీదకి. ఎందుకంటే నేనంటే ఆయనకి ఇష్టం, నేనంటే ఆయనకి అమితమైన ప్రేమ. నేనన్నా వదిలేస్తా కానీ ఆయన వదలడు. నాకు తెలుసు ఆయన సంగతే. తప్పు చేశాను, దెబ్బలకు అప్పగించాడు. ఆయన వైపే మళ్ళుకున్నాను, ఆయన దయనే కోరుతున్నాను. వీడు అన్నందుకైనా సరే తిరిగి నన్ను సింహాసనం ఎక్కిస్తాడు నా దేవుడు. బిడ్డలారా, అవమానాన్ని స్వీకరించాల్సిన పద్ధతి ఇది. నువ్వు గందరగోళమై ఇంట్లో వాళ్ళని గందరగోళం చేయటం కాదు. దేవుని ఎరిగి దేవుని యందు క్రమముగా నడుస్తూ కూడా నువ్వు నింద మోసావంటే గుర్తుపెట్టుకో, మాట పడ్డావు, అవమానం పొందావంటే గుర్తుపెట్టుకో, అవన్నీ నీకు భవిష్యత్తులో తీయని జ్ఞాపకాలు అవుతాయి. తీయని జ్ఞాపకాలు అవుతాయి, చేదైన జ్ఞాపకాలు కాదు, తీయని జ్ఞాపకాలు అవుతాయి. అట్లా చేస్తాడు యేసయ్య. చేయడని ఎవరన్నా చెప్తారా? చెప్పజాలరు. ఎందుకంటే ఆయన నాస్తికుల్నే దీవించిన దేవుడు, నిన్నెందుకు దీవించడు? నాస్తికుల కడుపుకే అన్నం పెట్టిన దేవుడు నీ కడుపుకి ఆహారం ఎందుకు పెట్టాడు? నాస్తికుల భూమినే పండించిన దేవుడు నీ పంటను ఎందుకు పండించడో? డౌట్ పెట్టుకోవద్దు. నిశ్చయముగా మరి నిశ్చయముగా ఆయన నాకు తోడై ఉన్నాడు.
ఏమంటారు? ఇవన్నీ మీరు మనసులోకి తీసుకొని చిన్నపిల్లల్లాగా ఈ చిన్న చిన్న వాటికి గందరగోళం అవటం అనే సెక్షన్ పక్కన పెట్టేసేయండి. ఆయన ఆలోచనకర్త. దేనికంటే శత్రువుని ఎదిరించడానికి, వాడి ఎత్తులను చిత్తు చేయడానికి. ఆయన నీ ముందుగా పోవచ్చు, మెట్టగనున్న త్రోవలు సరళం చేస్తాడు. ఎందుకు? పెళ్లి చూపులకు కాదు. అయ్యా అబ్బాయిని తీసుకెళ్తున్నాయా పెళ్లి చూపులకి, అయ్యా ముందుగా పోయ్యా, మెట్టగనున్న త్రోవలు సరళం చేయ్యా, తారు రోడ్లే. మరి అబ్బాయి పెళ్లి చేసుకోబోతున్నాడు లోకాన్ని ఉద్ధరించడానికి. అక్కడ కాదు, నీ అడుగులు ఒక గ్రామాన్ని దర్శించడానికి వెళ్తుంటే, ఒక ప్రాంతాన్ని పట్టుకోవడానికి వెళ్తుంటే అక్కడ రావాలని ముందు ఆయన, ఇదిగో ఆ ప్రాంతానికి నేను వెళుతున్నా ప్రభు, అది నీది, అక్కడ పిల్లలు నీ వాళ్ళు. శత్రువు ఆవరించాడు అక్కడ, వాడిని వాడి గవిని నేను స్వాధీనం చేసుకోవడానికి వెళ్తున్నా, నీ బిడ్డగా, నీ పక్షంగా, నీ సాక్షిగా నా ముందు నడు అనో వచ్చి నిలబడతాడు. అక్కడ నిన్న వాడిని పాటు పాడుకోవచ్చు మనం. ఆగని హోరులో ఆరిన నేలపై నా ముందు నా ముందు అక్కడ రావాల దేవుడు నీ ముందు. వాడిని కంటికి కనపడకుండా నీ మీద పోరాటం చేస్తున్నాడు. వాడి తంత్రాలు దేవుడు నేర్పుతాడు నీకు. నీ మనసుకు తగిలినటువంటి దెబ్బను బట్టి వాడు ఏ బాణం వేశాడో నీకు అర్థమైద్ది. అవన్నీ చెప్పాడు ఇందులో. కొన్ని విషయాల్లో నీకు సందేహం కలుగుతుంది కలుగుతుంది కలుగుతుందంటే వాడు అవిశ్వాసం అనే బాణాన్ని కొట్టాడు నీకు. ఒకప్పుడు నీ విశ్వాసం అన్ని విషయాల్లో బలంగా ఉండేది, ఇప్పుడు సందేహంలో ప్రయాణం చేస్తుందంటే తగిలింది దెబ్బ. అర్థమైందా? దాన్ని తప్పించుకోవడానికి విశ్వాసం అనే డాలు పట్టుకోమన్నాడు. భవిష్యత్తులో వాడు ఫేస్ టు ఫేస్ మన ముందుకు రాబోతున్నాడు. ప్రస్తుతం అయితే వాడు మరుగున ఉండి యుద్ధం చేస్తున్నాడు. ఈ మరుగు నుండి యుద్ధం చేసేటప్పుడు మనస్సు మీద దాడి జరిగిద్దని చెప్పి, ఎస్, మన అన్ని సంగతులకు మనసు ఒక కేంద్రం లాగుంది. ఈ మనసులోనే చేస్తాడు దాడులన్నీ. అర్థమైందా? ఇప్పుడు నిరాశ, నిరుత్సాహం, అల్ప విశ్వాసం, అపనమ్మిక, భయము, ఓటమి, అన్నీ మొత్తం సరుకులు ఏం చేసి పెట్టుకుంటాడు వాడు. ఒకటి మార్చి ఒకటి వదులుతూ ఉంటాడు సన్నివేశాలకు తగ్గట్టు. మానసిక యుద్ధం జరుగుతుంది, ఆత్మీయ యుద్ధం జరుగుతుంది.